మేడం గుడ్ నైట్ అండి, గుడ్ నైట్. కొంచెం వీడియోస్ చూడండి, కొంచెం సపోర్ట్ చేయండి. ଥାଉ ଥାଉ ଗୁନୁ ଥାଉ ବାବା। బాయ్ దేవి, బాయ్ బాయ్ అండి. ఓయ్ మా సూయా సూయా ସୁସୁ କରିକି ଆସିବା ନା ଆଗର। ମୁଁ ଯିମି ପା, ଆମୁ ନେଇଯିମି। ଆଉ ଯିବାନି? ତୁ ପାଣି ପିଉଛୁ ନା, ସୁସୁ କରିଦବୁ ପୁଣି ବିଛଣାର। ମୁତି ଦେଇ ଆସିବା ଚାଲୁ। ହଉ ବାଇରା, ବାଇ ସୁମା ବାଇରା, ଗୁଡ୍ ନାଇଟ୍ ରା। ଓଇ ମା, ଓଇ ମା, ଓଇ ମା। ହଉ ଗୁନୁ ଶୋଇବା ନା? କଣ କହୁଛୁ? ମୁତି ଦେଇ ଯିବା ନା? ଓକେ ଦେବତା ଆମ। ଓଇ ମା, ଓଇ ମା, ଓଇ ମା। କଣ କଣ ଶୋଇବା ନା? ହଁ ଗୁଡ଼ ଥାଉ ଥାଉ ଥାଉ, ହଉ ଥାଉ। ଓଇ ମା, ହଁ ଯିବା ଶୋଇବା ବିଛଣାର। ଆମେ ଦି ଜଣ ଚୁଚୁ କରିକି ଆସିକି ମୁଁ ନେଇ ମୁଁ କହିନା ମୁଁ ନେଇଯିମି। ଆଁ ଶୋଇବୁନି? ଆଉ କଣ କରିବା କହୁନ? ଆଉ କଣ କରିବା? ଆଉ କଣ କରିବା କହୁନୁ? Thank you, thank you Swami, thank you, thank you live వచ్చినందుకు ఎన్టీఆర్ స్వామి. ఓయ్ మా, ఓయ్ మా, କଣ ଶୋଇବାନି? ଆଉ କଣ କରିବୁ? ପ୍ଲିଜ୍। ଓକେ ବାଏ ସ୍ୱାମୀ, thank you లైవ్కి వచ్చినందుకు. లైవ్ ఆపేస్తున్నా. చాలా చాలా thank you స్వామి లైవ్కి వచ్చినందుకు. Okay bye bye. Please ఇంకొక టూ లైక్స్, ఫిఫ్టీ లైక్స్ అవుతాయి, లైవ్ ఆపేస్తా. ఓయ్ మా, ఓయ్ మా, ଥାଉ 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 ଗୁନୁ। କଣ କଣ କଣ? ఓయ్ మా, ఇంకొక లైక్, ఇంకొక లైక్. సిక్స్ మెంబర్స్ ఉన్నారు. ఓయ్ మా, ఓయ్ మా, చూస్తున్నారు. ఇంకొక లైక్ ప్లీజ్. ఓ సూయా సూయా రే గున్ను బాబట్ట, గున్ను మా టిక్కు బాబట్టనా, ఈ కొట్టు బాబట్టనా, మా గెల్లూరు బాబానా, బంగారు బాబా. Thank you అన్నయ్య, thank you, thank you లైవ్కి వచ్చినందుకు thank you అన్నయ్య, thank you. Fifty likes complete అయినాయి, చాలా చాలా thank you. Okay bye అన్నయ్య, లైవ్ ఆపేస్తున్నా అన్నయ్య, బాయ్. కోଣ କଣ ବେ? గుడ్ నైట్ మా। బాయ్ అన్నయ్య, బాయ్ బాయ్। ఓయ్ మా, ఓయ్ మా। బాయ్ స్వామి, బాయ్ స్వామి। హాయ్ దేవి। వామ్మో, చాలా రోజులు లైవ్కి వచ్చారండి। ఓయ్ మా, చాలా రోజులకు లైవ్కి వచ్చారు ఏంటి? మహే రమేష్ మహేష్ గారు, రమేష్ గారు ఎక్కడ వెళ్ళిపోయారు? కోను ఎక్కడ వెళ్ళిపోయారు రమేష్ గారు? లైవ్కి రాకుండా మానేశారేంటి? ఓయ్ మా వాసు, హాయ్ అక్క, thank you రా। ఓ సో ମୁଁ ଧରିଛି ନା, ଶୋଇପାରୁନୁ, କାନ୍ଦୁଛୁ କୁନୁ? କାହିଁ କାନ୍ଦୁଛୁ କନି? కొంచెం బిజీ దేవి। ఓకే ఓకే। మీ వైఫ్ ఎలా ఉన్నారండి? బాగున్నారా రమేష్ గారు? ఓయమ్మా। ఓ ଥାଉ ଥାଉ। లైవ్ ఆపేద్దాం ఇంకా, లైవ్ ఆపేసి బా। లైవ్ ఆపేసే టైంకి వచ్చి ఓ ఓ କଣ ହେଇଛି? କଣ ହେଇଛି? ପେଟ କାଟୁଛି ନା? ପେଟ କାଟୁଛି? ସୋ ସୋ ସୋ, ପାଟିକନା ପାଟିକନା। అందరూ బాగున్నారు దేవి, అందరూ బాగున్నారు దేవి। ఓకే ఓయమ్మా।